వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు.
గాయాలే నీ సహనము చూపావే, ఏం అదరక ఏం బెదరక ముందుకు దూకావే. ప్రతి ఇంటి గడపని తొక్కినదే, ప్రతి ఓటుని ఒడుపుగా పట్టినదే, మన గుర్తుని చరితగా చెక్కినదే నువ్వేగా. రాజన్న రాజ్యం తెచ్చినదే, జగనన్నని రాజును చేసినదే, నిరుపేదల రాతలు మార్చినదే నువ్వేగా. మరిగిన నెత్తురు నీదసలే, రగిలితే నిప్పుల ఉప్పెనలే, ఎదురుగా నిలబడు శత్రువులే ఎవరంట.
ఓ వైసీపీ కార్యకర్తలారా, మీ సేవలనే మేం మరువం. మీ అందరికీ మా వందనం.
రాణి భగ భగ చావే ఎదురుగా అయినా అదరని ధైర్యంలా, లక్ష్యం మరువక పంతం విడువక యుద్ధం గెలిచెను సైన్యంలా. కార్యకర్తల త్యాగాలే మన గెలుపు గీక మార్గాలే, ఏమిచ్చిన నీ రుణముని తీర్చేది లేదే.
ప్రతి ఒక్కరికి అభివాదం చేస్తూ అందరినీ సమైక్యంగా సమరానికి సిద్ధంగా ఉండడానికి.
నీవే సారథి, నీవే వారధి, నీవే పిడికిలి పార్టీకే, నీవే చమురివి, నీవే వెలుగువి, నీవే అండవి జెండాకే. ఏం తగిలిన గాయాలే నీ సహనము చూపావే, ఏం అదరక ఏం బెదరక ముందుకు దూకావే. ప్రతి ఇంటి గడపని తొక్కినదే, ప్రతి ఓటుని ఒడుపుగా పట్టినదే, మన గుర్తుని చరితగా చెక్కినదే నువ్వేగా. రాజన్న రాజ్యం తెచ్చినదే, జగనన్నని రాజును చేసినదే, నిరుపేదల రాతలు మార్చినదే నువ్వేగా. మరిగిన నెత్తురు నీదసలే, రగిలితే నిప్పుల ఉప్పెనలే, ఎదురుగా నిలబడు శత్రువులే ఎవరంట. పిడుగులు పడినను పట్టదులే, అడుగుకి అలసట పుట్టదులే, నీ గురి ఎప్పుడు తప్పదులే, పదమంట పదమంట.
ఎంతమంది కలిసొచ్చిన ఎన్నికల యుద్ధం, కార్యకర్తలే కదం తొక్కేందుకే సిద్ధం. ఓ వైసీపీ కార్యకర్తలారా, మీ సేవలనే మేం మరువం, మీ అందరికీ మా వందనం.
రాణి భగ భగ చావే ఎదురుగా అయినా అదరని ధైర్యంలా, లక్ష్యం మరువక పంతం విడువక యుద్ధం గెలిచెను సైన్యంలా. కార్యకర్తల త్యాగాలే మన గెలుపు గీక మార్గాలే, ఏమిచ్చిన నీ రుణముని తీర్చేది లేదే. నీవే సారథి, నీవే వారధి, నీవే పిడికిలి పార్టీకే, నీవే చమురివి, నీవే వెలుగువి, నీవే అండవి జెండాకే. మేం తగిలిన గాయాలే నీ సహనము చూపావే, ఏం అదరక ఏం బెదరక ముందుకు దూకావే. ప్రతి ఇంటి గడపని తొక్కినదే, ప్రతి ఓటుని ఒడుపుగా పట్టినదే, మన గుర్తుని చరితగా చెక్కినదే నువ్వేగా. రాజన్న రాజ్యం తెచ్చినదే, జగనన్నని రాజును చేసినదే, నిరుపేదల రాతలు మార్చినదే నువ్వేగా. మరిగిన నెత్తురు నీదసలే, రగిలితే నిప్పుల ఉప్పెనలే, ఎదురుగా నిలబడు శత్రువులే ఎవరంటా. పిడుగులు పడినను పట్టదులే, అడుగుకి అలసట పుట్టదులే, నీ గురి ఎప్పుడు తప్పదులే, పదమంటా పదమంటా.
ఎంతమంది కలిసొచ్చిన ఎన్నికల యుద్ధం, కార్యకర్తలే కదం తొక్కేందుకే సిద్ధం. ఓ వైసీపీ కార్యకర్తలారా, మీ సేవలనే మేం మరువం, మీ అందరికీ మా వందనం.
రాణి భగ భగ చావే ఎదురుగా అయినా అదరని ధైర్యంలా, లక్ష్యం మరువక పంతం విడువక యుద్ధం గెలిచెను సైన్యంలా. కార్యకర్తల త్యాగాలే మన గెలుపు గీక మార్గాలే, ఏమిచ్చిన నీ రుణముని తీర్చేది లేదే.
జై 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 జగనంటూ, సై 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 నీ సాటే లేనంటూ. జై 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 జగనంటూ, సై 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 సాగరే తోడుంటూ.
నీవే సారథి నీవే వారధి నీవే పిడికిలి పార్టీకే, నీవే చమురివి నీవే వెలుగువి నీవే అండవి జెండాకే. ఏం తగిలిన గాయాలే నీ సహనము చూపావే, ఏం అదరక ఏం బెదరక ముందుకు దూకావే.
జై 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 జగనంటూ, సై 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 నీ సాటే లేనంటూ. జై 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 జగనంటూ, సై
ప్రతి ఇంటి గడపని తొక్కినదే, ప్రతి ఓటుని ఒడుపుగా పట్టినదే, మన గుర్తుని చరితగా చెక్కినదే నువ్వేగా. రాజన్న రాజ్యం తెచ్చినదే, జగనన్నని రాజును చేసినదే, నిరుపేదల రాతలు మార్చినదే నువ్వేగా. మరిగిన నెత్తురు నీదసలే, రగిలితే నిప్పుల ఉప్పెనలే, ఎదురుగా నిలబడు శత్రువులే ఎవరంటా. పిడుగులు పడినను పట్టదులే, అడుగుకి అలసట పుట్టదులే, నీ గురి ఎప్పుడు తప్పదులే, పదమంటా పదమంటా.
ఎంతమంది కలిసొచ్చిన ఎన్నికల యుద్ధం, కార్యకర్తలే కదం తొక్కేందుకే సిద్ధం. ఓ వైసీపీ కార్యకర్తలారా, మీ సేవలనే మేం మరువం. మీ అందరికీ మా వందనం.
రాణి భగ భగ చావే ఎదురుగా అయినా అదరని ధైర్యంలా, లక్ష్యం మరువక పంతం విడువక యుద్ధం గెలిచెను సైన్యంలా. కార్యకర్తల త్యాగాలే మన గెలుపు గీక మార్గాలే, ఏమిచ్చిన నీ రుణముని తీర్చేది లేదే.
జై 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 జగనంటూ, జై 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 నీ సాటే లేనంటూ, జై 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 జగనంటూ, జై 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 సాగరే తోడుంటూ.
నీవే సారథి నీవే వారధి నీవే పిడికిలి పార్టీకే, నీవే చమురివి నీవే వెలుగువి నీవే అండవి జెండాకే. మేం తగిలిన గాయాలే నీ సహనము చూపావే, ఏం అదరక ఏం బెదరక ముందుకు దూకావే.
జై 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 జగనంటూ, జై
ప్రతి ఇంటి గడపని తొక్కినదే, ప్రతి ఓటుని ఒడుపుగా పట్టినదే, మన గుర్తుని చరితగా చెక్కినదే నువ్వేగా రాజన్న రాజ్యం తెచ్చినదే.
దయచేసి అందరూ మేము ఈ స్థానంలో కూర్చోవలసిందిగా కోరుకుంటున్నాం. ప్రతి ఒక్కరూ మేము ఈ స్థానంలో కూర్చోవలసిందిగా సవినయంగా కోరుతున్నాం. వేదిక మీద ఉన్న వారందరూ మేము ఈ స్థానంలో కూర్చోవలసిందిగా కోరుకుంటున్నాం. దయచేసి అందరూ మేము ఈ స్థానంలో కూర్చోవాలండి. వేదిక మీద ఉన్న వారందరూ మేము ఈ స్థానంలో కూర్చోవలసిందిగా సవినయంగా కోరుతున్నాం. ఇప్పుడు దెందులూరు శాసనసభ్యులు కొఠారు అబ్బయ్య చౌదరి గారు స్వాగతోపన్యాసం చేయవలసిందిగా కోరుతున్నాం.
జై జగన్, జై జగన్. ఇది జనమా, జనసంద్రమా, లేక జగనన్న ప్రభంజనమా అన్నట్టు ఉంది ఇక్కడ ఈరోజు. గోదావరి కృష్ణాలు నదులు ఉప్పెంగాయా, కనుచూపు మేర ఆకాశం నెల్లగా దిగి వచ్చినదా అన్నట్టుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాలతో, జగనన్న అభిమానులతో కంపేసి ఉమ్మడి గోదావరి కృష్ణా జిల్లాల నుండి వచ్చిన జగనన్న సైనికులందరికీ కూడా పేరు పేరున స్వాగతం పలుకుతూ ఉన్నాం. మన జన హృదయ నేత, పేదవారి గుండె చప్పుడు, జనం మెచ్చిన నాయకులు, ప్రజలకి అండగా నిలబడటం తప్పించి మోసం చేయటం తెలియని నాయకులు, ప్రజలకు సేవ చేయటం కోసం తప్పించే నిరంతర శ్రామికులు, విద్య, వైద్యం, వ్యవసాయం, మహిళా సాధికారత కొత్త భాష్యం చూపించిన కార్యసాధకుడు, ప్రతి ఇంట సంతోషాలు నింపుతున్న సహృదయుడు, ఎటువంటి పక్షపాతం లేని సుపరిపాలనని నాంది పలికిన సుశిక్షితుడు, ఆంధ్రప్రదేశ్ దశ దిశ మార్చిన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, మా జగనన్నకు మనందరి తరపున ఆత్మీయ ఆహ్వానం పలుకుతూ ఉన్నాం.
జగనన్న, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకు కూడా మిమ్మల్ని చూస్తే కొండంత బలం వస్తుంది, సునామీనైనా ఆపగలమనేటువంటి ధైర్యం వస్తుంది, ప్రపంచాన్ని శాసించగలమన్న నమ్మకం వస్తుంది. అన్నా, ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క జగనన్న సైనికులకి కూడా ఒకటే చెప్తూ ఉన్నారు, ఈరోజు మా బలం పేరు జగన్, మా పొగరు పేరు జగన్, మా ఇగో పేరు జగన్, మా కమిట్మెంట్ పేరు కూడా జగన్. ఈరోజు ఈ 175 నియోజకవర్గాల్లో పిచ్ ఏదైనా మ్యాచ్ మాదే, మ్యాచ్ మనదే అని చెప్పి కూడా ఈరోజు అందరికీ తెలియజేస్తూ ఉన్నా. 2024 కూడా మళ్ళీ మాదే, జగనన్న రంగంలోకి దిగాక వారు వన్ సైడే అని చెప్పి కూడా మరొకసారి మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఇప్పుడు మనం ఎన్నికల యుద్ధం ముంగిట్లో ఉన్నాం, సిద్ధంగా ఉండాలి, గెలుపు కోసం సంసిద్ధంగా మారాలి. జగనన్న సైనికులమందరము కూడా కోలరెగరేసుకుని ఏ విషయంలో కూడా తగ్గేదే లేదనే విధంగా ముందుకు వెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఇది మంచికి చెడుకి మధ్య యుద్ధం, ప్రజా సేవకులకు ప్రజా దోహలకి మధ్య యుద్ధం, సంక్షేమం ఇచ్చిన వారికి స్వార్థంతో దోచుకునే వారికి మధ్య యుద్ధం. ఈ యుద్ధానికి నేను సిద్ధం, మీరు సిద్ధమా? మీరు సిద్ధమా? జగనన్న, నీ వెంట నడిచేందుకు మేమంతా కూడా సిద్ధంగా ఉన్నాం. మీ దిశానిర్దేశం కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబం అంతా ఎదురు చూస్తున్నాం. అన్నా, మీ మాటే మాకు శాసనం. అన్నా, మీ మాటే కర్తవ్యంగా పాటించే జగనన్న సైనికులం మేమందరం కూడా.